దయామయుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను.
49. ఫిరౌను ప్రజలు మీ కుమారులను చంపుచు మీ కుమార్తెలను బ్రతుకనిచ్చుచు మిమ్ము విపరీత బాధలు పెట్టుచుండగా వారి నుండి మిమ్ము విడిపించితిమి. ఇందు మీ ప్రభువు నుండి గొప్ప పరీక్షయుండెను. 50. మీ కొరకు సముద్రమును చీల్చి మిమ్ము రక్షించితిమి. మీరు చూచుచుండగానే ఫిరౌను ప్రజలను మేము ముంచివేసితిమి. 51. మేము మూసాకు 40 రాత్రుల వాగ్దానము చేసి యుండినప్పుడు మీరు మూసా తరువాత ఆవు దూడను దేవునిగా చేసుకొంటిరి. కావున మీరు దుర్మార్గులు. 52. ఆ పిదప మీరు కృతజ్ఞులై యుండుటకై మిమ్ము క్షమించితిమి. 53. మీరు సన్మార్గులు అగుటకై తౌరాతు గ్రంథమును సత్యమును అసత్యము నుండి వేరు చేయునట్టి ధర్మములను మూసాకు నొసంగితిమి. 54. మూసా తన జాతి వారితో, ఓయి, మీరు ఆవుదూడ విగ్రహము జేసుకొని మీ ఆత్మలకు నష్టము గావించితిరి. కావున మీరిప్పుడు మీ సృష్టికర్తను క్షమాపణ వేడుడు, మరి మీ దురాత్మలను చంపుడు. ఇది మీ సృష్టికర్త యొద్ద మేలగునని చెప్పెను. ఆ పిదప దేవుడు వానిని క్షమించెను. నిశ్చయముగా దేవుడే క్షమించువాడు, దయగలవాడు. 55. ఓ మూసా, మేము దేవునిని కన్నులారా చూచునంతవరకు నిన్ను నమ్మజాలము అని మీరు చెప్పినప్పుడు మీరు చూచుచుండగానే మీపై పిడుగు పడెను. 56. ఆ పిదప మీరు కృతజ్ఞులై యుందురని మీరు చచ్చిన పిదప మిమ్ము లేపితిమి. 57. మీపై మేఘఛాయను కల్పించి మన్ సల్వాలను మీ కొరకు పంపితిమి. మేము మీకు నొసంగిన పరిశుభ్రమైన వస్తువులను తినుడు అని వారితో చెప్పితిమి. వారు మాకు నష్టమేమియు చేయలేదు, కాని వారు తమ నష్టమే చేసుకొనుచుండిరి.